కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ శుక్రవారం నాడు స్థానిక కైకలూరులోని ట్రావెల్స్ బంగ్లా వద్ద నందు జాబ్ మేళాను నిర్వహించారు. వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున నిరుద్యోగ యువత పాల్గొన్నారు. ఎమ్మెల్యే కామినేని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడుతూ పదికి పైగా కంపెనీల ప్రతినిధులు వచ్చారని, సుమారుగా ఏడు వందల మందికి పైగా నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారన్నారు. కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, రాబోయే రోజుల్లో ఏడాది కాలంలో నాలుగు విడతలుగా జాబ్ మేళాను నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ కమ్మిలి విఠలరావు, పూల రాజీ, బూరుగుబోయిన శ్రీనివాస్, విజయలక్ష్మి, కృష్ణవేణి మరియు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
N S Instrument India Private.
HR Veeramalli Narasimharao గారు, అట్లాగే త్రినాథరాజు గారిని, అలాగే.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక పాత్ర. వాళ్ళు జాబ్ మేళా అని కైకలూరులో పెట్టారు. దాదాపు పదమూడు కంపెనీలు వచ్చినాయి. దాంట్లో సెవెన్ హండ్రెడ్ వేకెన్సీస్ దాకా ఉన్నాయి. దాంట్లో పిల్లలు కైకలూరు ఏరియాలో చదువుకున్న పిల్లలు అందరూ వచ్చి వాళ్ళు అన్ని అన్ని కంపెనీల్లో అందరూ ఆ కంపెనీల్లోకి వెళ్ళొచ్చు, వెళ్ళి ఆ జాబ్ తీసుకోవచ్చు. ప్రతి అందరికీ మాట ఇచ్చాను, ప్రతి మూడు నెలలకి ఒకసారి జాబ్ మేళా పెడదాం, డిఫరెంట్ కంపెనీలు పిలిపిద్దాం. ఎవరికి ఎలా సూట్ అయితే వాళ్ళకి అప్పుడు అప్పుడు కొంత డిగ్రీ అవని వాళ్ళు ఉంటారు, అప్పుడు డిగ్రీ అయిన వాళ్ళు ఉంటారు. అలా ఎవరైనా సరే ఈ జాబ్ మేళాని ఉపయోగించుకుని వాళ్ళు జాబ్స్లో చేరాలి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని ఇది నారా లోకేష్ గారు అలాగే కోన శశిధర్ గారు వాళ్ళ ఇనిషియేషన్స్తో జరుగుతుంది. అడగగానే పంపించి ఇవాళ ఈ పదమూడు కంపెనీలు వచ్చినాయి. రాబోయే రోజుల్లో ఇంకా డిఫరెంట్ కంపెనీలు అన్ని కంపెనీలు పిలిపించి కైకలూరులో ఇది ఒక నిరంతర ప్రక్రియ, ప్రతి మూడు నెలలకి ఒక జాబ్ మేళా ఉంటుంది. తప్పకుండా ఎంతమందికి ఉద్యోగాలు వస్తే అంతమందికి ఇస్తాను పెడితే నిజంగా సంతోషం వేస్తాను. ఏ గూగుల్ వాళ్ళు చాలా చాలా ఆరు మిలియన్ అని ఆరు బిలియన్ అని చెబుతున్నారు. చాలామంది బిలియన్ అంటే తెలవదు. ఒక బిలియన్ అంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, ఆరు బిలియన్ అంటే యాభై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతాను. మీడియా వాళ్ళకి కూడా చెప్పాలనుకున్నా నేను. సిక్స్ బిలియన్ అంటే ఎంతమంది తెలుస్తుంది, దానికి రూపాయల్లో మారిస్తే యాభై మూడు వేల రూపాయలతో నిన్న అమెరికన్ గూగుల్ కంపెనీ పెడతానంటే మనం ఇక్కడ విశాఖపట్నానికి వస్తుంది. దీనికి కారణమైన ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ సెంటర్లో ఉన్న ఢిల్లీలో ఉన్న వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఎందుకంటే ఒక డేటా సెంటర్ వచ్చి మూడు మందికి ఆ ఉద్యోగాలు వచ్చి చాలా మందికి అది ఉపయోగపడుతుంది. అంత పెద్దది ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ గూగుల్ పెట్టే వాటిలో చాలా సంతోషం. అందరినీ వాళ్ళకి నిజంగా డెవలప్మెంట్ అంటే ఇది. ఏ, వెల్ఫేర్ ఇస్తున్నాం, వెల్ఫేర్తో పాటు ఏ రాష్ట్రం అభివృద్ధి పడాలి. రాష్ట్రంలో ఇలా మల్టీనేషనల్ కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు, విశాఖపట్నం ఒక ఫైనాన్షియల్ హబ్గా, అలాగే ఇండస్ట్రియల్ హబ్గా, ఏ, హైటెక్ సిటీ లాగా, అలాగే ఇండస్ట్రియల్ హబ్గా తిరుపతి, రాయలసీమ, అలాగే అ- అమరావతి, అన్నీ పోలవరం అన్నీ సాగుతున్నాయి. తప్పకుండా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం నుంచి బయటపడి ఇంత బాగా చేస్తున్న ఎన్డీఏ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, కేంద్రంలో సహకరిస్తున్న బీజేపీని కానీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.